ఆంధ్రప్రదేశ్లో పోలీసులు, మెజిస్ట్రేట్లు ఎంత ఇష్టరీతిన వ్యవహరించి చెలరేగిపోతున్నారో, ఇష్టం వచ్చినట్లు అరెస్టులు, ఉల్లంఘనలకు పాల్పడి పోలీసులు ప్రవర్తిస్తూ ఉంటే మెజిస్ట్రేట్లు ఎంత గుడ్డిగా రిమాండ్లు ఇస్తూ ఉన్నారో చాలాసార్లు హైకోర్టు అక్షింతలు వేయడాన్ని మనం చూసాం. అరే ఇంతకు ముందు కదా పక్కన పెట్టండి, తాజాగా ఇప్పుడు ఇంకో ఇది చూడండి. మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ని జైలు నుంచి విడుదలైన ఆ గేటు దాటగానే ఆ రెంటచింతల ఆ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు కదా. అలా అరెస్ట్ చేసి తీసుకెళ్లడాన్ని వాళ్ళ భార్య హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఆ పిటిషన్ విచారించుకుంటూ వస్తున్న హైకోర్టు ఆశ్చర్యపోయింది. చివరికి తాజాగా జరిగిన విచారణలో 3 సంవత్సరాల కిందట ఇష్యూ అంట, ఏమి ఇష్యూనో, 15 నెలల కిందట ఇప్పుడు మొన్న తురకా కిషోర్ జైలు నుంచి బయటకు వచ్చారు కదా, ఆ వచ్చిన రోజు ఒక అతను కంప్లైంట్ ఇచ్చాడట టీడీపీ. ఏమని, 15 నెలల కిందట తురకా కిషోర్ నన్ను కొట్టిండు అని కంప్లైంట్ ఇచ్చాడట. ఇస్తే 15 నెలల కిందట కొడితే మెడికల్ సర్టిఫికేట్ మొన్న తీసుకున్నారట. డాక్టర్ సర్టిఫికేట్ మొన్న తీసుకొని అబ్బో బాగా గాయాలయ్యాయి, బాగా తగిలాయని మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని అది సబ్మిట్ చేశారట మేజిస్ట్రేట్కి. ఒక్క ప్రొసీజరు ఫాలో కాలేదట. అయినా కూడా మేజిస్ట్రేట్ రిమాండ్ ఇచ్చారా? అసలు మేజిస్ట్రేట్ రిమాండ్లో ఏం రాస్తున్నారో వాళ్ళకైనా అర్థమవుతుందా? వాళ్ళకైనా అర్థమవుతుందా? పోలీసులు ఏం ఆధారాలు ఇచ్చారు, ఎందుకు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, రిమాండ్ ఉత్తర్వులు ఎక్కడా లేవేంది? అసలు అరెస్ట్ కారణాలు తురకా కిషోర్కి చెప్పారా? చెప్పినట్లు రిమాండ్ ఉత్తర్వులు రిమాండ్లు ఎక్కడ లేదేంటి? పైగా పోలీసులు తయారు చేసిన నేర వాంగ్మూలంలో తురకా కిషోర్ సంతకం చేయలేదట. అంటే పోలీసులు ఏది బుద్ధి పడితే అది చేసి సంతకం పెట్టమంటారు కదా, సంతకం చేయలేదట. అలా తురకా కిషోర్ సంతకం చేయకపోవడం తప్పు అని చెప్పి మేజిస్ట్రేట్ రిమాండ్ ఉత్తర్వులో ఉందట. వామ్మో, నేరంగీకార వాంగ్మూలంలో సంతకం చేయకపోవడం తప్ప, మాకు ఇన్ని రోజులు తెలియదే అంటుంది హైకోర్టు. ఒక రకంగా చెప్పాలంటే మీకో దండం, మీ రిమాండ్కో ధర్మం, మీ ఉత్తర్వులకో దండం. ఆ మొత్తం మీ దగ్గర ఉన్న ఫైల్స్ అన్నీ మా ముందు పెట్టండి, మేమే మానిటర్ చేసి మొత్తాన్ని పరిశీలిస్తాం, దీని వెనక కథ ఏంటో తేలుస్తాం అని చెప్పి మేజిస్ట్రేట్కి మీ దగ్గర ఉన్న రికార్డులన్నీ మా ముందు ఉంచేయండి అని తదుపరి విచారణ వాయిదా వేశారట. ఇష్ట రీతిన ఎట్లా ప్రవర్తిస్తున్నా ఒకరి మీద చర్యలు తీసుకునేది లేదు కదా. సో ఏదో నాలుగు మాటలు అంటారు, పోతారు. మనం స్వామి కార్యం స్వకార్యం రెండు తీర్చేసుకుందామని చెప్పి భావిస్తున్నారేమో కొందరు కొందరు, మనకైతే అర్థం కావట్లేదు.
ఒకసారి ఒక హైకోర్టు ఒక మాట అనింది అంటే కింద మెజిస్ట్రేట్లు కింద జడ్జిలు ఎంత డిసిప్లిన్ ఉండాలి. హైకోర్టు అనిందంటే అమ్మో మనం తూచా పాటించాలి అని చెప్పి ఎట్లా ఉండాలి. కానీ ఇక్కడ దిగనగా దిగుతలేదు, ఏందో మనకు అర్థమే కాదు.